నీతి ఆయోగ్ రిపోర్ట్ పేరుతో chandrababu కొత్త డ్రామాకు తెరతీశారు. ఇక పాలనను కంపేర్ చేసేటప్పుడు తన ఐదేళ్ల మా పాలనలో ఐదేళ్లు తీసుకోవాలన్నారు. chandrababu మాత్రం తన పాలనలో బెస్ట్ ఇయర్, మన పాలనలో వరస్ట్ ఇయర్ తీసుకున్నాడు. సెలెక్టివ్ గా పోలిక చూపిస్తూ రాష్ట్రంలో చాలా అన్యాయమైన పరిస్థితులు ఉన్నట్లుగా చూపించాడు. మా పాలనలో ఐదేళ్లు, chandrababu పాలనలో ఐదేళ్ల డేటా చూడండి, ఎవరి ఆర్థిక విధ్వంసం చేశారో అన్నది గమనించండి. ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం, మా పాలనలో రెండేళ్లు కోవిడ్ పాండమిక్ ఉంది, ఆయన పాలనలో లేదు అంటూ కూడా చెప్పారు jagan.
ఐదు సంవత్సరాలు మొత్తంగా కంపేర్ చేసి ఇది వాస్తవాలు అని చెప్పాలనా లేదా? మామూలుగా ఎవరైనా కూడా చిత్తశుద్ధి ఉన్న వాళ్ళైతే. కానీ ఈ మనిషి ఏం చేశాడు? ఈ చెద్ద మనిషి chandrababu నాయుడు గారు ఆయన పాలనలో బెస్ట్ ఇయర్ తీసుకున్నాడు, ఒకటే ఒక సంవత్సరం రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది. మన పాలనలో వర్స్ట్ ఇయర్ తీసుకున్నాడు ఒకే ఒక సంవత్సరం రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడో సంవత్సరం తీసుకొని పోలిక చూపిస్తూ, రాష్ట్రం సెలెక్టివ్గా పోలిక చూపిస్తూ చాలా అన్యాయమైన పరిస్థితిలో ఉన్నట్టుగా ఇంప్రెషన్ ఇచ్చాడు. నేను ఇప్పుడు మీకు ఆ ఐదేళ్ళ డేటా ఇస్తాను. chandrababu నాయుడు గారు ఐదేళ్ల డేటా, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వానికి సంబంధించిన ఐదేళ్ల డేటా. అందులో chandrababu నాయుడు గారు చెప్పిన ఆ సంవత్సరం కూడా కనిపిస్తుంది, ఒక సంవత్సరం. దాని తర్వాత మీరే చెప్పండి, ఎవరు ఆర్థిక విధ్వంసం చేశారో అన్నది ఎవరో మీరే చెప్పండి. ఆ డేటా ఒక్కసారి చూపించము ఒకసారి, టేబుల్ వన్ ఒకసారి చూపించము ఒకసారి. ఇన్ఫ్యాక్ట్ మా హయాంలో ఇంకోటి గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, చాలా చాలా గుర్తుపెట్టుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. మా హయాంలో రెండున్నర సంవత్సరం కోవిడ్, మా హయాంలో వైఎస్ఆర్సీపీ హయాంలో రెండున్నర సంవత్సరం కోవిడ్. chandrababu నాయుడు గారి హయాంలో కోవిడ్లు లేవు, పాండమిక్లు లేవు, ఇంకొకటి లేవు. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ ఒక్కసారి గమనించండి, ఎవరు ఆర్థిక విధ్వంసం చేశారు అన్నది ఒకసారి గమనిద్దాం. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా chandrababu నాయుడు గారి హయాంలో యావరేజ్ క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అంటే మూలధన వ్యయం, అంటే ఆస్తుల కల్పనలో భాగంగా chandrababu నాయుడు గారి హయాంలో ఏ మేరకు క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేశాడు అని చెప్పి చూస్తే, యావరేజ్ ఆయన హయాంలో పదమూడు వేల ఎనిమిది వందల అరవై కోట్ల రూపాయలు ఆయన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ చేస్తే, మా హయాంలో కోవిడ్ లాంటి సమస్యలు ఉన్నా కూడా, కోవిడ్ లాంటి విపత్కర పరిస్థితి విపత్కర సమస్యల్లో కూడా ఒకవైపున ప్రజలకు తోడుగా ఉంటూ ఆదుకుంటూ, మరోవైపున క్యాపిటల్ ఎక్స్పెండిచర్ మీద మూలధన వ్యయం కింద మా యావరేజ్ ఎక్స్పెండిచర్ పదహైదు వేల ఆరు వందల ముప్పై రెండు కోట్ల రూపాయలు మేము ఖర్చు చేశాం. అంటే ఎవరి హయాంలో ఆర్థిక విధ్వంసం జరిగింది అని నేను అడుగుతా ఉన్నా. ఇది కాగ్ రిపోర్ట్, ఇది కాగ్ రిపోర్ట్. ఇది ఇదే పెద్ద మనిషి chandrababu నాయుడు గారు. టేబుల్ టూ కూడా చూపించాము. సోషల్ సర్వీసెస్ కింద ఖర్చు తీసుకుని chandrababu నాయుడు గారు కేవలం ఒకే ఒక్క సంవత్సరాన్ని చూపించాడు. చూపిస్తూ సోషల్ సర్వీసెస్ కింద చేసిన ఖర్చు గురించి తాను మాట్లాడాడు.
రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో సోషల్ సర్వీసెస్కి సంబంధించిన క్యాపిటల్ ఎక్స్పెండిచర్లో మూలధన వ్యయంలో సోషల్ సర్వీసెస్కి సంబంధించింది తాను చూపించాడు. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో రెండు వేల ఎనిమిది వందల అరవై ఆరు కోట్లంట, రెండు వేల ఇరవై రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నాలుగు వందల నలభై ఏడు కోట్లను మాత్రమే చూపిస్తూ ఆయన హయాంలో ఎంతో ఖర్చు పెట్టేట్టుగా సోషల్ సర్వీసెస్ మీద.